కథ పేరు చీకటి వనంలో. ఒక ఊరిలో శ్రీను అనే యువకుడు ఉండేవాడు. అతడికి అడవులు, పాత ప్రాంతాలు అన్వేషించడం అంటే చాలా ఇష్టం. ఒకరోజు అతనికి ఓ పాత పుస్తకంలో చీకటి వనం గురించి సమాచారం దొరికింది. ఎవరు ఆ వనంలో అడుగు పెడితే తిరిగి రారంటూ ఎన్నో కథలు ఉన్నాయి. కానీ శ్రీను వాటిని జోకులాగా తీసుకున్నాడు. ఆ వనానికి వెళ్ళాలని నిశ్చయించి ఓ శనివారం ఉదయం ప్రయాణం ప్రారంభించాడు. అడవిలోకి ప్రవేశించిన కొద్ది గంటలకే పరిసరాలన్నీ మారిపోయాయి. పక్షుల శబ్దం ఆగిపోయింది. గాలి బరువుగా మారింది. ముందే వెళ్ళిన దారి కనిపించడం మానేసింది. మొబైల్ పనిచేయడం లేదు. అతను ఎటు పోవాలో తెలియక గజగజ వణుకుతున్నాడు. అకస్మాత్తుగా అతడి ముందే ఓ చిన్న బిడ్డ కూర్చొని ఏడుస్తుంది. అక్క, నా తల్లి ఎక్కడో పోయింది అని చెప్పింది. శ్రీను పాపను పట్టుకొని బయటకు తీసుకెళ్లాలనుకున్నాడు. కానీ అడుగు వేయగానే ఆ పాప ముఖం మారిపోయింది. అది ఓ పిశాచం. అతను పరుగులు పెట్టాడు. కానీ అడవి చివర ఎప్పటికీ రాలేదు. చెట్లు తిరిగి తిరిగి అతన్ని అదే స్థలానికి తీసుకొస్తున్నట్టుగా అనిపించాయి. రాత్రి వేళయింది. చంద్రుడు కనపడటం మానేశాడు. ఆ సమయంలో అతనికి ఓ పాత బంగళా కనిపించింది. లోపలికి వెళ్ళగానే అక్కడి వాళ్ళు అతనిని స్వాగతించారు. కానీ వాళ్ళు ముఖాల్లో ప్రాణం లేదు. శరీరాలు జీవించి ఉన్నట్లుండి కళ్ళు ఖాళీగా ఉన్నాయి. శ్రీను శ్రీను అర్థం చేసుకున్నాడు. వాళ్ళు అంతా ఆ వనంలోనే కనిపించి మాయమైన వాళ్ళు. ఇప్పుడు నువ్వు మా మాతోనే అంటూ వాళ్ళు దగ్గరికి వచ్చారు. శ్రీను అరవసాగాడు. కానీ అక్కడ ఎవ్వరికీ వినిపించలేదు. అప్పటి నుండి చీకటి వనంలో మరో ఆత్మ కలిసింది శ్రీను. ఎవరో అక్కడ అడుగులు పెట్టిన ప్రతిసారి అతని అరుపులు వినిపిస్తాయి. కానీ బయటకు వచ్చిన వాడు లేడు. వీడియో నచ్చింటే లైక్ చేయండి ఫ్రెండ్.